పల్నాటి యుద్ధం జరిగిన ప్రదేశం. ఫ్రెండ్స్, ఒకప్పుడు ఈ ప్లేస్ మొత్తం కూడా ఎన్నో వేల మంది వీరుల రక్తంతో తడిసిన నేల ఇప్పుడు మీరు చూస్తున్నది. ఈ పల్నాడులో చిన్న పిల్లవాడిని అడిగినా కానీ చరిత్ర గురించి మొత్తం వివరంగా చెప్తాడు. అంత అద్భుతమైన చరిత్ర కలిగిందే ఈ karampudi. ఈ వీడియోలో వీరులు యుద్ధంలో వాడిన కత్తులు మొత్తం కూడా ఈ గుడిలో భద్రపరిచారు. ఇప్పుడు యుద్ధం జరిగింది మొత్తం బయట మొత్తం
గ్రౌండ్.
నాగమ్మ
నాగమ్మ వాళ్ళ అమ్మగారు ఊరు గావాలపాడు.
గావాలు పడిపోయిందా?
గావాలపాడులో సెలైంది ఆమె.
సెలైపోయింది.
దొంగతనం జరిగింది గుళ్ళో.
ఏడేమైంది తీసుకెళ్లారు?
వాళ్ళు కళ్ళు పోవటం తప్ప ఇంకేం దొరకలేదా.
షూటింగ్ అంతా ఎక్కడ ఏడే చేశారా?
ఇక్కడ సగం మరి సత్తరసాల ఎత్తిపోతల అట్లా మాచర్ల తీసుకుంటూ పోయాడు.
అన్ని చుట్టుపక్కలేనా? దీంతోనే ఇక్కడ మొత్తం అందరూ యుద్ధం చేసింది మొత్తం దీంట్లోనే. సో ఇంకోటి ఏంటంటే బాలకృష్ణ గారి సినిమా ఉంది కదా, పల్నాడు బ్రహ్మనాయుడు అని, మొత్తం సినిమా మొత్తం కత్తి ఇది లేపడం, ఊరేగించడం మొత్తం అంతా ఇదే.
నేనే ఇచ్చింది కూడా అదే ఆయన చేతికి.
నువ్వే ఇచ్చినవా?
మీరే ఇచ్చారా?
యుద్ధం చేసేటప్పుడా?
ఆ పొట్టలో పేగులు వెళితే ఆ యుద్ధానికి మళ్ళీ నేను చేయలేనేమో, నేను ఓడిపోతున్నామోనని నాయకులు పోయి పేగులన్నీ జలపరించి.
మామూలుగా అయితే బాలకృష్ణ కూడా లేవలేదంట, ఆయన వాగులో స్నానం చేసి వచ్చి పట్టుకుంటేనే లేచింది కత్తి. బాలకృష్ణ గారు ఇక్కడ ఈ వాగులో మునిగితేనే ఆ కత్తి ఆయనకి లేచింది. చాలా పవిత్రమైంది. Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా పక్కన పల్నాడు జిల్లాలో karampudi మండలంలోనే ఉన్నాం. ఇదే ఊర్లో మనకి వీరుల గుడి అని ఒకటి ఉంటుంది. రోడ్డు పక్కనే ఉంటుంది, చాలామంది చూసే ఉంటారు. కానీ దీని చరిత్ర మటుకు ఎవరికీ తెలియదు. ఒక గొప్ప చరిత్ర అయితే ఇక్కడ ఉంది. ఇదిగోండి పల్నాటి వీరుల గుడి స్థల పురాణం మొత్తం చదువుకున్న తర్వాత. సో ఇక్కడ ఏంటంటే ఎన్నో యుద్ధాలు జరిగినాయి. ఎన్నో యుద్ధాలు మామూలు విషయం కాదు. పల్నాడులో యుద్ధాలు అంటే భయంకరంగా ఉంటాయి. అలాంటి యుద్ధాలు జరిగిన ప్రదేశం ఇదంతా కూడా. సో ఆ యుద్ధంలో వీరులు వాడిన ఖడ్గాలు, కత్తులు ఉంటాయి కదా, మెయిన్ మెయిన్ రాజులు, సైన్యాధిపతులు వాడిన కత్తులు మొత్తం కూడా ఈ గుడిలో భద్రపరిచారు. సో అక్కడ ఏంటంటే యుద్ధం ఎవరెవరికి జరిగిందంటే నాగమ్మ గారికి, బ్రహ్మనాయుడు గారికి, వాళ్ళందరిది కూడా పల్నాడే. ఒకరిది మాచర్ల, ఒకరిది karampudi, ఇంకొకరిది గురజాల, అందరు ఇక్కడిక్కడ రాజ్యాలే, చిన్న చిన్న రాజ్యాలు. కానీ యుద్ధాలు మాత్రం భయంకరంగా జరుగుతూనే ఉండేవి. ఇప్పుడు కొన్ని వేల మంది ఇక్కడ చనిపోయారు. దాంట్లో ముఖ్యంగా ఒక వ్యక్తి గురించి చెప్పాలి, బాలచంద్రుడు. ఈ పేరు గుర్తుపెట్టుకోండి. బాలచంద్రుడు ఎవరంటే పల్నాడు బ్రహ్మనాయుడు తరపున యుద్ధం చేసిన వ్యక్తి. ఆయన ఏంటంటే నరికిన తర్వాత కూడా ఆయన్ని పొట్ట మీద నరికిన తర్వాత ఆయన పేగులు బయటకు వస్తే పక్కనే ఉన్న ఒక వాగులో ఆ పేగుల్ని కడుక్కొని, అప్పుడు చనిపోలేదు ఇంకా, చాలా స్ట్రాంగ్ ఆయన. సో మెయిన్ వీరుడు ఆయనే. పేగులు కడుక్కొని ఈ రాయి మీద ఆరబెట్టుకొని మళ్ళీ పొట్టలోకి పెట్టుకొని కండవా కట్టుకొని మరి అవి బయటికి రాకుండా యుద్ధం చేశారంట. కానీ చివరికి చనిపోయారు. సో అది ఆయనకు సంబంధించిన శిల. తర్వాత ఇక్కడ ముస్లింల సమాధులు ఉన్నాయి ఏంటి అని మీరు ఆశ్చర్యపోవద్దు. ఈ గుడిలో ఇది హిందూ టెంపుల్, కానీ ఇక్కడ స్కార్ఫ్లు అన్నీ కట్టారు కదా. సో ఇక్కడ ఒక గొప్ప చరిత్ర ఉంది వీళ్ళకి కూడా. వాళ్ళ పేర్లు జాపరవలి, నాపరవలి అని ఇద్దరు అన్నదమ్ముళ్ళు, ఒకే తల్లికి పుట్టిన ఇద్దరు అన్నదమ్ముళ్ళు. ఒక వీరుడు కోసం పోరాడి వాళ్ళు ఇక్కడే ప్రాణాలు కోల్పోయారు. తర్వాత నేను చెప్తాను వివరంగా. ఒకసారి టెంపుల్ మొత్తం కూడా క్లియర్గా చూడండి, అబ్జర్వ్ చేయండి. కొంతమంది పండితులు ఎన్నో మంత్రాలతో, ఎన్నో వేద పండితులు కొంతమంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి పల్నాడు బ్రహ్మనాయుడు కట్టించమంటే కట్టించిన గుడి ఇదంతా కూడా. తర్వాత ఇక్కడే ఆయుధాలు మొత్తం కూడా దాచిపెట్టారు, అవన్నీ చూపిస్తా మీకు. ఇదిగోండి, ఇవన్నీ పల్నాటి బ్రహ్మనాయుడు గారు పోతూ పోతూ, ఆయన చనిపోలేదు, పోతూ పోతూ ఏంటంటే కొన్ని శివలింగాలు కూడా ప్రతిష్ఠించారు.
ఎవరు వాళ్ళిద్దరు?
వాళ్ళ పేరు జాపరోలి మాప్రోలి అంట.
చాపరవాలి మాపరవాలి.
అన్నదమ్ములు అయితే ఈ గుళ్ళో గుడి కట్టేటప్పుడు ఇద్దానికి వచ్చి ఇక్కడే వాళ్ళు ఒరిగిపోయారు.
ఎవరి తరపున యుద్ధం చేసింది వీళ్ళు?
ఈయన వీళ్ళు కూడా వీళ్ళ తరపున బ్రహ్మనాయుడు తరపున వచ్చింది.
బ్రహ్మనాయుడు తరపున వచ్చి యుద్ధం చేసి అన్నదమ్ములు చనిపోయారు. బాగా యుద్ధం చేశారని అక్కడే సమాధులు కట్టారు.
ఇక్కడే అయిపోయారు కదా వాళ్ళు.
ఇక్కడే చనిపోయారని. అదే మెయిన్ మెయిన్ వాళ్ళకి అన్ని సమాధులు ఒక చోట కడతారులే.
అన్నదమ్ములు సమాధులు అయ్యి వీళ్ళతో పాటు మన స్వామితో పాటు వాళ్ళకు కూడా పూజ పూజలు నైట్.
ఇక్కడ పూజలు కూడా. మామూలుగా వలీలు అంటే ముస్లిమ్సే కదా, అయినా బ్రహ్మనాయుడు తరపున పోరాడారు అది. అందుకనే అది స్కార్ఫ్ కట్టారు గుళ్ళో కూడా. అవునవును, ఓకే, చాలా బాగుంది. అవును.
ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తేనే మీకు విషయం, ఇక్కడ మ్యాటర్ మొత్తం కూడా అర్థమవుతుంది. ఓకే,
ఎన్ని రోజులు? ఒక రోజా? 3 రోజులు, 5 రోజులు జరిగిందా?
5 రోజులు రాసుకావు ఏరన్నం ఇక్కడ ఉండేది.
ఏ పసుపా? ఇదేనా?
రాసుగావు, రాయబారం, మందపోడు, కోడిపోడు, కందిపాడు తిరణాలు చేసేది.
ఏంటి చుట్టుపక్కల ఊర్లో అవన్నీ?
మా ఊరే, మా ఊర్లో తిరణాలు జరుగుద్ది అట్లా కతువులుగా.
మీ ఊర్లో
అంటే ఒక్కో రోజు ఒక్కోలాగా. ఆ! ఆ!
ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా కతులు.
హ్మ్.
ఫస్ట్ రాసుగావు చేస్తారు, కథలు చెబుతారు, పక్కాలు జిల్లాల నుంచి వస్తారు వీడికి ఆశాలు.
హ్మ్. ఆహా! ఆ! అప్పుడు జరిగిన కథలన్నీ చెప్తాను.
రాసుగావు చెప్పిన తర్వాత రాయబారం, రాయబారం తర్వాత కోడిపోడు, మందపోడు.
హ్మ్. హ్మ్. అంటే అంటే ఏంటి మందపొడి అంటే ఇవన్నీ?
అంటే కథలు
కథలు అంటే ఒక్కొక్క కథకి ఒక్కొక్క పేరు పెట్టారు.
ఒక్కొక్క రోజుకి వచ్చేసి.
హ్మ్.
అది కూడా.
కాదు.
ఉమ్.
101 లింగాకారం పెట్టిందంట బెమ్మనాయుడు.
ఉమ్.
మీరు ఇటు నుంచి ఇటు లెక్కేసినా ఇటు నుంచి ఇటు లెక్కేసినా ఒకటి తగ్గుతుంటది.
ఉమ్. ఒకటి తగ్గుతుంది.
మన లెక్కకి సమంగా రావు.
101 ఉండలే, 100 ఉండదు. ఎక్కడైనా ఒకటి ఎక్స్ట్రా ఉంటుంది.
101 101 పెడితే మనకి లెక్కకు వచ్చేది 100,
101.
100.
వందేనా? అదే ఇప్పుడు
ఒకటి తగ్గుతుంది ఆయన పెట్టిన లెక్కకి.
ఎందుకని అట్లా?
లెక్కేసావా?
అది ఆ శాపం.
దేని?
శాపమా? ఏదో సార్ ఇప్పుడు లెక్కేస్తావా?
వేరే మనం వేయలేము.
ఎందుకు పెట్టాలమ్మా?
ఎంత పెద్ద పెద్దోళ్ళే వేసుకొని పోయారు, చదువుకున్న వాళ్ళే ఉద్యోగస్తులే వేసుకొని పోయారు.
ఒకటి తగ్గుతుంది.
మన గుళ్ళో తిరణాలు జరుగుతుంటే పంపు జోళ్ళు ఉంటాయిగా, పంపు జోళ్ళ సప్పిడి ఆ వినపడు, ఆయన చెవులలో వినపడుద్దంట.
గుత్తికొండ కాడ వినపడుతుంది. ఎప్పుడు మరి పండగ ఎప్పుడు? ఇప్పుడు తిన్నాలకేనా?
అయిపోయిందిరా, తిరణాలు అయిపోయింది.
విడిగా ఏదో ఒక రోజు చేస్తాను.
ఈడిగా రేపు శుక్రవారం ఉంది ముక్కోటి ఆకాశం ఊరేగుతుంది దేవుడు.
ఊరేగింపు ఉంది. ఏ తీసుకెళ్ళి మొత్తం ఊరంతా ఊరేగించి తీసుకొస్తారా?
ఆ స్వామి నరసింహస్వామి తెస్తారు, మరి శంకర స్వామి తెస్తారు. ఇంకా వాళ్ళ ఊరేగింపు చరిత్ర గల ఊరు ఇది karampudi. పల్నాడు karampudi అంటేనే గడగడలు వణుకుతురంట.
అవునులే, మాది ఏడే పక్కనే తెలుసులే. అంతే. సినిమా షూటింగ్ చాలా చాలా జరిగాయిగా, కెమెరాలు కూడా ఉన్నాయి కదా, సీసీ కెమెరాలు మొత్తం బాగానే.
పెట్టించి దొంగతనం జరిగింది గుళ్ళో.
ఏడే ఉంది తీసుకెళ్లారు
ఇక్కడ గుంత తీశాను ఏడ ఈ బండ్లు ఏపీలు అప్పుడు అలాంటి బండ్లు ఉన్నాయి.
ఇక్కడ? ఆ. ఉమ్.
బండ్లు పగలగొట్టి మేము తాళాలేసి ఇంటికి పోయాం.
అలానే
ఉమ్.
తెలుపును గుంత తీశారు.
ఆ.
ఏందో ఉంటాయని, ఎక్కడ జరిగిన ఉంటాయని తాళాలు పగలగొట్టి గుడి తాళాలు.
ఎందుకు? ఉహుం.
అప్పుడు ఎస్ఐ గారు అందరూ పోలీసులు అందరూ వచ్చి అదంతా ఫోటోలు గిటోలు తీసి పైకి పంపించి ఎవరో ఏందో పట్టుకోవటానికి మాకేం తెలుసు, ఇంకా కాదులని పూజారులని ఏం దొరికి సచ్చినా వాళ్ళు కళ్ళు పోవటం తప్ప నుంచి ఏమి దొరకలేదా, పోవటం తప్ప నుంచి ఏమి దొరుకుతాయి, సాములకి ఏముండే ఏం దొరుకుతాయి.
ఆ. ఉమ్. అంతేలే. ఏమైనా దొరికాయా మరి? పోయినా కళ్ళు పోతాయి ఖచ్చితంగా. అది. ఉమ్.
ఇంకా అప్పుడప్పుడు తలా కాసి డబ్బులు వేసుకొని మేము అవి పెట్టించినాం. నాగేటిలో గుత్తికొండ బెల్లం కైలాసం పోతూ పోతూ 66 లింగాలు ఆడ అవరిచ్చి నేను వెళ్ళిపోతున్న గుత్తికొండ బెల్లం నాకేడ ఒక ఏర్ల మండపం అనేది తయారు చేయండి అని చెప్పి ఆయన గుత్తికొండ బెల్లం కైలాసం పోయింది.
ఉమ్. చనిపోలా, కైలాసానికి వెళ్ళిపోయాడు అంతే.
అంతే.
మరి నాగమ్మ వెళ్ళిపోయింది,
నాగమ్మ వాళ్ళ అమ్మగారు ఊరు గావాలపాడు, గావాలపాడులో సెలయింది ఆమె.
గావాలు పడిపోయిందా? శిలైపోయింది.
అదే గుహలోకి వెళ్ళిపోయాడు అంటారు.
అక్కడ చదివాంలే గుత్తికొండ దగ్గర, అక్కడ గుహలోకి వెళ్ళిపోయాడని చదివాం అక్కడ.
అవును,
ఇయ్యేనా ఉంది? ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఇంక ఇయ్యే స్వామి.
మిగిలిన వరకు
ఇవన్నీ కత్తులే అదే వాళ్ళు యుద్ధం
అవి వాళ్ళు వాడిన కత్తులు, ఆయుధాలు.
ఈ చేస్తానే ఈ చెప్పు ఒకసారి.
చిన్న చిన్నవి అవి ఇళ్ళల్లో పెట్టుకుంటారుగా, ఏర కొలుపులు కానీ కొలుపులు పెట్టుకుంటారుగా.
అయ్యా కొలుపులు, అవును అవునులే, కొలుపులు పెట్టుకుంటారు.
అవి వాళ్ళు పొలం లేక మన గుళ్ళో పెట్టుకోయితే ఇంకా మనమే గుళ్ళో పెడతాం.
అయితే ఆవిడ చెప్తుంది అంటే యుద్ధంలో ఎవరూ గెలవలేదు, ఎవరు ఓడిపోలేదు. అక్కడ పారిన రక్తాన్ని చూసి పల్నాడు బ్రహ్మనాయుడు యుద్ధం ఆపేసి గుత్తికొండ బిలంలోంచి కైలాసానికి వెళ్ళిపోయారని చెప్తుంది.
ఇప్పుడు దీంట్లో మెయిన్ కత్తి ఏది?
అది అది ఆ కత్తి,
అదిగో బాలకృష్ణ సినిమా తీశాడుగా, బ్రహ్మనాయుడు,
ఇదేనా బాలకృష్ణ సినిమా?
ఏ కత్తమ్మా?
పల్నాడు బ్రహ్మనాయుడు.
ఇదేగా
ఏంది ఇదే నాదే పట్టుకుంది.
ఆ కత్తి మెయిన్ పెద్దది.
ఈ కత్తితోటి, ఆ కత్తితోటి.
ఆ కత్తి పట్టుకుందా?
పల్నాడు బ్రహ్మనాయుడు పట్టుకున్న కత్తి. బరువుందేనా?
బరువేం లేదు.
బరువేం లేదా? మరి ఊరలేస్తుంది ఎంత మందం ఉన్న కత్తి కూడా.
రేకేగా.
దేవుడు దేవుడు కాదు,
దేవుడు కదా.
ఊరనే సింపుల్గా ఉంది.
పల్నాటి బ్రహ్మనాయుడు కత్తి అది. బాలకృష్ణ సినిమా 3 రోజులు ఒక్క పొద్దుండి పట్టుకొని సినిమా తీశాడు.
బాలకృష్ణ
ఆహా.
మామూలుగా అయితే లేవలేదంట కదా.
3 రోజులు ఒక్క పొద్దుంటేనే షూటింగు.
మరి మాకు ఓపెన్ లేదు.
మరి
ఇక్కడే షూటింగ్ అంతా,
మండపం బయట చేశారు.
షూటింగ్ అంతా ఎక్కడ జరిగిందా?
షూటింగ్ ఈడే చేశారా?
ఇక్కడ సగం మరి సత్తరసాల, ఎత్తిపోతల,
ఆహా. ఆహా. ఆ.
అన్ని చుట్టుపక్కలేనా?
అట్లా మాచర్ల తీసుకుంటూ పోయాడు
ఆహా. అబ్బో.
బాగానే జరిగింది అయితే.
ఉహుం. పర్లే.
సినిమా తీసుకుంటా.
సినిమా 3 రోజులు షూటింగ్ ఇక్కడే జరిగిందా?
ఇదే కత్తిగా ఇంకా వేరేది లేదా?
అదే అయ్యా, నేనే ఇచ్చింది కూడా అదే ఆయన చేతికి.
ఇదే పట్టుకొని నువ్వే ఇచ్చినవా?
మీరే ఇచ్చారా? ఉహు. అయితే చాలా చరిత్ర కలిగింది.
చరిత్ర అంటే అయ్యా ఈ
ఉమ్.
మరి
గుడి మన గవర్నమెంట్లో గౌరవ, ఎందుకంటే ఈ కత్తులతో కత్తులు తీసుకొని సేవ చేసుకోలేమని అది, అందుకని ఈ గుడి అడుగును పడిపోయింది.
ఉమ్. ఉమ్. ఉహుం. అది
ఇప్పుడు చూడు ఈ తిరణాలు జరిగింది, ఆ కసులు బస్సులు ఉడిపియాల, మీ అసమంటలు పావుల బేడెత్తే వాళ్ళకి ఇయ్యాల.
ఉమ్. అదే అదే.
ఏం చేస్తాం, ఇది గవర్నమెంట్లో కలిసింది కాదు.
ఉమ్. ఉమ్.
ఆంకాలమ్మ గుడి, శనకాల స్వామి గుడి కలిసింది.
ఇది కావాలా?
ఇది కత్తులు కదా, ఎట్ట చేవ హరి హరి అని చేసుకోవాలి, ఆ కత్తులు తీసుకొని
ఇటు కొట్టుకోవాలి. ఓ.
అదే పండగ వచ్చినప్పుడు కొట్టుకుంటారు కదా నా కత్తులు
ఆచారమంతులు
ఆ.
తీసుకొని
ఆ.
అట్టా గవర్నమెంట్ వాళ్ళు మేము చేసి
తెగవా?
తెగుతి తెగినా కానీ కొట్టుకుంటారు కదా, దేవుడు ఒంట్లోకి వస్తాడు ఆ టైంకి
అయ్యా తెగవు.
ఓ.
దేవుడు ఉంటే,
లైట్గా.
ఉమ్.
అదేలే.
దేవుడు ఒంట్లో ఉంటే తెగవు, దేవుడు లేకుంటే ఏందన్నా మన వాడికి
ఇక్కడికి వచ్చాడమ్మా బాలకృష్ణ, లోనికి వచ్చాడా?
వచ్చాడు ఇక్కడే పూలు బోలు పెట్టుకొని అన్ని రెడీ చేసుకొని.
మీరు ఆమెనా? నాగమ్మనా?
ఆహా, బాలకృష్ణ ఎందుకు రాలే సార్ వచ్చాడు.
ఆహా. ఉమ్. మీకేమైనా సాయం చేశారా?
మాకేం చేసి సచ్చారు వాళ్ళు.
ఎవరికి ఏం చేయాలని.
ఉమ్. ఉమ్.
ఏ ఉంది ఇంకా దానికి కూడా.
సాయం చేయలేదా?
ఏదో షూటింగ్ తీసుకొని పోయారు.
ఆ.
ఏదో అప్పుడు ఒక 20 రూపాయలు ఎంతో మా పెద్దోళ్ళు ఉండరు కదా మగోళ్ళు, వాళ్ళకి ఇచ్చుంటారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళేం సాయం చేస్తారు, వాళ్ళు ఏం చేయరు, వాళ్ళ పని అయిపోతే వెళ్ళిపోవడే నుంచి.
వాళ్ళు ఏదో పావలా బేడ మగోళ్ళకి ఇచ్చిపోయారు.
ఉమ్. ఉమ్.
అంతే.
షూటింగ్ అయిపోవాలి.
ఉమ్.
ఇది పల్నాటి బెమ్మనాయుడు సినిమా.
ఆ.
ఇది karampudi, పల్నాటి karampudi అంటేనే చరిత్ర, చరిత్ర గల ఊరు.
కరెక్టే. ఉమ్.
ఈ కత్తులతో వీటితో 5 రోజులు ఊరేగింపు తిరణాల.
ఉమ్.
ఇదేనా పట్టుకునేది?
అవి ఇళ్ళల్లో పెట్టుకొని పూజ చేసుకునేవి.
కరెక్ట్.
అదేనా.
చరిత్ర బాగానే ఉందమ్మా.
ఇప్పుడు రాజులు వాళ్ళ టైంలో చంపుకుంది, వీటితో కూడా చంపుకున్నారుగా.
అవి ఇళ్ళ
ఉమ్.
అదే.
వాటితో కూడా.
మరి బాలకృష్ణ గారు కత్తి పట్టుకునేటప్పుడు లేవలేదు అంటున్నారు కదా, అదేంటి ఎంతవరకు నిజం?
ఒక్క పొద్దు లేకుండా లేపిండు ముందు.
ఒక్కపోతే అంటే ఒక పూట తిని స్నానం చేసి
అంటే టిఫిన్ చేసి వచ్చి కత్తి పట్టుకున్నాడు.
అప్పుడు లేవలే.
అప్పుడు లేవాలి.
లేవలేదు. మరి ఎప్పుడు లేచింది?
తర్వాత రెండో రోజు ఆ రోజల్లా ఒక్క పొద్దుండి నాగేట్లో స్నానం చేసి మునిగి
ఇది పక్కన వాగు నాగులేరు.
అప్పుడు
స్నానం చేసి మునిగి లేచి నిష్టతో వచ్చి పట్టుకుంటేనే అయిపోయింది. ఏమైంది గురుగారు?
ఈ రాళ్ళు పెట్టి గుళ్ళేటప్పుడు ఈ 66 కోట్ల లింగాలు పెట్టి గుడి గుడి కారికులు ఓరన్న దొరుకుతారేమో ఉంచుదామని ఎతుకుతుండు.
గుడి లేదు.
అప్పుడు యాదవరాజు జవాలు కాసుకుంటూ ఆవులు కాసుకుంటూ వస్తుండంట వాగు కనిపడి. ఆయన వాగులోనే ఉండడు కదా. ఉంటే ఏంది స్వామి ఓ యాదవరాజా ఇట్లా అన్నాడంట. ఏందయ్యా అనిపోతే, నువ్వు ఎర్ర మండపంలాగా ఒకటి తయారు చేయాల, చేసి ఈ 66 లింగాలు ఏర్లు పూజ చేయాలి నువ్వు అన్నాడంట యాదవరాజుకి.
ఆయన చెప్పాడు. అదే అదే.
అంటే ఆ యాదవరాజు అన్నాడంట, మేము అయ్యా ఏడ పడితే ఆడ సర్దిప్పుకొని తింటాం, గొర్రెలు కాసుకున్నాం, వాళ్ళ చేతులు గొంతులు అట్టు కడుక్కోమంటే నువ్వు 3 సార్లు భోజనం చెయ్యి, ఆ నాగేట్లో మునిగి నాకు నైద్యం చెల్లించిందా నిష్టం ఉంటే నాకు అంతే, మేము యాదవ పూజ నాకు ముక్తి కలుగుద్దాను.
గొర్రెలు కాసుకునే వాళ్ళు. అది ఎన్నిసార్లు తినా కానీ అక్కడ నాలుగేళ్ళ స్నానం చేసి వచ్చి పట్టుకోవాలి వీటిని.
ఆహా, నైద్యం చేసి ఆయన నాకు చెల్లియండి,
నైద్యం చేశా అంటే పలహారమే కదా మామూలుగా, ఏదైనా పొంగల్ లాంటిది చేసి చేయాలి.
నాకు చెల్లియండి, నువ్వు 2 సార్లు తిను 3 సార్లు తిను, నాగేట్లో స్నానం చేసి వచ్చి నాకు నైద్యం చెల్లితే మీ పూజ నాకు ముక్తి కలుగుద్ది.
అదే. ఓకే ఓకే.
యాదవరాజుల పూజ ఆయన ముక్తి.
అది
ఆయనే పెట్టిపోయిండు మమ్మల్ని, మా తాత తాతలు.
ఇప్పుడు ఈ యుద్ధం జరిగింది మొత్తం పర్యటన ఒక రౌండేగా.
మొత్తం అందరూ చనిపోయింది మొత్తం బయట దొరికింది. ఓకే, ఎంతమంది చనిపోయారని ఉంది నీకు తెలిసింది?
ఆయన పెట్టిపోయింది. నాకేం తెలియదు, మా నాన్నలకు తాతలకు తెలుసు.
కానీ యుద్ధం జరిగేంత వరకు బయట పక్క మొత్తం అయ్యా, అందుకే ఇన్ఫర్మేషన్.
ఆవులు పప్పంలో దొక్కితే బాలచంద్రుడికి పొట్టలో పేగులు వెళ్ళింది యుద్ధం చేసేటప్పుడు.
ఎట్లా యుద్ధం చేసేటప్పుడా?
ఆ పొట్టలో పేగులు వెళితే ఆ యుద్ధానికి మళ్ళీ నేను చేయలేనేమో, నేను ఓడిపోతున్నామోనని నాగిలేట్లో పోయి పేగులన్నీ జలబరిచ్చి మళ్ళీ పేగులన్నీ పొట్టలోకి నెట్టుకొని కండ కట్టుకొని యుద్ధం చేసి బాలచంద్రుడు.
ఎవరు? బాలచంద్రుడు. అబ్బో, అప్పుడు ఇంకా యుద్ధం చేస్తూనే ఉండు, పేగులు మొత్తం బయటకు వచ్చిన
పేగులు వచ్చినా కూడా కసరు కసరు దొక్కేసిన ఆవులు తొక్కినా పేగులు బయటపడ్డా కూడా నాగిలేట్లో శుభ్రంగా జలపరిచి పొట్టలోకి నెట్టుకొని కండం ముడేసి యుద్ధం చేసిండు.
ఆవులు దొక్కేసింది కడుక్కొని.
యుద్ధం చేసి అప్పుడు వరిగిపోయిండు.
ఇప్పుడు ఆ పైన బయట పక్కన పిల్లలు ఉంటుంది చూడు, అదేనది బాలచంద్రుడికి సంబంధించింది.
ఎక్కడ?
బయట శిల ఏంటిది అది?
మూల మీద అక్కడ
దాని మీద పేరు కూడా ఉంటుంది కదా మూల మీద, అదేగా దాని మీద పేగుల తర్వాత ఇది ఆరేసింది స్టోరీ అదేగా.
అదే అది చదువుకోండి, చదువుకోండి, అర్థమైపోద్ది మీకు.
ఆ శిల బయట ఉంది, తర్వాత చూపిస్తా.
చదువుకోండి వాళ్ళేగా.
అదే అంత సున్నం కొట్టారు. ఎంత ముందు వచ్చినప్పుడు చదివా, అది నాకు గుర్తుంది. ఇంకా శిల బయట ఉంది. ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఎన్ని వంద సంవత్సరాలు? 500 సంవత్సరాలకి ఎక్కువగా తక్కువ లేదు.
అదేలే, ఎన్నో వందల సంవత్సరాలు జరిగి ఒక 400 ఏళ్ళు అట్లా. అదే
మనకేం తెలుసయ్యా ఎప్పుడు
అక్కడ 1136 ఉందిరా.
1136.
అదే దగ్గర 900
చాలా ఏళ్ళు అవుతుంది అయితే, ఇప్పుడు కాదు అయితే
ఇప్పుడు కాదు.
సంవత్సరాలు.
1000 సంవత్సరాలు వేసుకోవడమే. 400 ఏళ్ళు అంటున్నా, 1000 సంవత్సరాలు దాకా ఉంది దగ్గర దగ్గర. ఇది మెయిన్ పల్నాటి బ్రహ్మనాయుడు మామూలుగా మెయిన్ కత్తి ఇది. దీంతోనే ఇక్కడ మొత్తం అందరూ యుద్ధం చేసింది మొత్తం దీంట్లోనే. సో ఇంకోటి ఏంటంటే బాలకృష్ణ గారి సినిమా ఉంది కదా పల్నాటి బ్రహ్మనాయుడు అని, మొత్తం సినిమా మొత్తం కత్తి ఇది లేపడం, ఊరేగించడం మొత్తం అంతా ఇదే. చూడండి ఎలా ఉంది, చాలా తేలిగ్గా లేచింది. ఎందుకంటే మనం పొద్దున్నే ఫ్రెష్ అప్ అయ్యాము, వచ్చాము గుడి దగ్గరికి, స్నానం చేసి వచ్చి మొత్తం చూసుకున్నాం కాబట్టి లేచింది. మామూలుగా అయితే బాలకృష్ణ కూడా లేవలేదంట, ఆయన వాగులో స్నానం చేసి వచ్చి పట్టుకుంటేనే లేచింది కత్తి. చాలా బరువు ఉంది, అంటే మోయినంగా కొంచెం రేగు కదా మొత్తం కూడా, ఇంకా చాలా షార్ప్గా ఉంది చూడండి.
ఇక్కడ తిప్పు.
ఈ కత్తి బాగా నచ్చింది నాకు. మామూలుగా లేదు. చూసారా? పక్కన
అయ్యా పెద్ద కత్తులు, చేవ కత్తులు.
ఇయ్యా సేవ కత్తులు అంటే
వీళ్ళు దేవుళ్ళు. ఇగో ఈ కత్తి ఆ కత్తి సేవ కత్తులు,
వీళ్ళు
సేవకత్తులు అంటే పండుగ రోజు బయటికి తీసి సేవ చేసేవి.
సేవ చేసుకునేవి
ఇంకా సేవ కత్తులు యుద్ధంలో వాడి అంతవరకు.
సేవ కత్తులు. అదేమో
సరే సరే.
అది.
అయితే ఫ్రెండ్స్, ఇక్కడ భక్తులు చూడడానికి వస్తారు ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ వీరులు వీళ్ళందరికీ దేవుళ్ళతో సమానం కదా. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆ కత్తులకి పూలు ఏమన్నా తీసుకొని వస్తారనమాట. వాటితో అలంకరిస్తారు వాటిని నీట్గా. సో ప్రతి కత్తి అక్కడ ఉన్నది అంతా కూడా యుద్ధంలో వాడిందే. ఇదిగోండి, ఇక్కడ మనం కొబ్బరికాయలు కొట్టచ్చు, పొంగలు పెట్టచ్చు, దేవుడికి పూజలు చేయొచ్చు, అన్నీ చేయొచ్చు. ఇంకా చుట్టూ ఉన్నాయి కూడా అన్నీ శివలింగాలే. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా వచ్చిన ప్రతి ఒక్కరు ఎక్కువగా పూలు తీసుకొని వస్తారు. కొన్ని పూలు ఇక్కడ ఉన్నాయి ఆల్రెడీ తీసుకొని వెళ్తారు ఆల్రెడీ వాడిని. పక్కనే మనకి నాగులేరు అని చెప్పి కదా, నాగులేటి పెద్ద కాలువ అని. సో ఇక్కడ స్నానం చేసి ఒకప్పుడు, ఇప్పుడు కాదు, ఇప్పుడంతా కూడా డ్రైనేజీ వాటర్ మొత్తం కలుస్తుంది. ఒకప్పుడైతే ఇక్కడ స్నానాలు చేసి పొంగలు పెట్టి పలహారాలు పెట్టడం, భోజనాలు పెట్టడం మొత్తం చాలా గ్రాండ్గా జరిగేది. చూడండి, ఇదే నాగులేరు. బాలకృష్ణ గారు మునిగారు అని చెప్పి కదా స్నానం చేసింది అది. ప్రజెంట్ అయితే ప్లేస్ అసలు ఏమాత్రం బాగలేదు, ఎందుకంటే రన్నింగ్లో లేదు, ముందు మొత్తం ఆగిపోయినాయి వాటర్ ఎక్కడెక్కడ.
ఇది చూసారుగా ఫ్రెండ్స్, మొత్తం కూడా టెంపుల్ బాలకృష్ణ గారు ఇక్కడ ఈ వాగులో మునిగితేనే ఆ కత్తి ఆయనకి లేచింది. చాలా పవిత్రమైంది karampudi టెంపుల్ హిస్టరీ మొత్తం చూసారు కదా. అందరికి ఎలా ఉంది, బాగా నచ్చిందా? ఇంకా చుట్టుపక్కల పల్నాడులో తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మంచి మంచి వీడియోలు ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఓకే, ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.